రా ముందుకు రామ్మా, నువ్వు రామ్మా ముందుకు రా, కొంచెం అటు జరగండి.
మేమే మాట్లాడిరము.
అమ్మ ఏం జరిగిందో చెప్పు నాకు, అంతే, ఉన్నది ఉన్నట్టుగా చెప్పు.
కబ్జా చేసినారు సార్. మూడు వందల యాభై సర్వే నంబర్ బీసీ. ఇంతవరకు ప్రయత్నం చేస్తున్నాం, ఎవరు
అంటే మీ సొంత భూమి ఇది,
అవును సార్.
ఎవరు కబ్జా చేశారు?
ఎవరో అవన్నీ డీటెయిల్స్ వాళ్ళకి తెలుసు సార్, నాకు ఇంకా ఏం సరిగ్గా తెలియదు.
మరి మీరు అడగలేదా కబ్జా చేస్తే?
అడిగి అడిగి చాలా అయిపోయింది సార్.
అడిగి అడిగి తిరిగి చాలైంది సార్, చాలా పదేళ్ళు అయింది పోరాడేది.
పోలీస్ స్టేషన్ పోయినారు ఎప్పుడన్నా?
పోలేదు సార్.
ఎందుకు పోలేదు?
ఇట్లా ఇస్తాం ఇస్తామని ఇట్లా అయిపోయింది సార్.
ఏమో తెలియదు సార్.
ఇస్తామంటారు, ఇట్లే ఇట్లే పది ఐదు సంవత్సరాలు ఎక్కువ అయిపోయింది సార్.
మరి మరి ఎవరి దగ్గర పోతున్నారు రోజు మీరు?
ఆఫీసుల చుట్టూ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నాం సార్.
లీడర్లు ఎవరికైనా పోయినారా?
లీడర్ల దగ్గర లేదు సార్. ఎంఆర్ఓ ఆఫీస్కి తిరిగి తిరిగి చాలా అయిపోయింది మా అన్నకి.
అట్లా కదమ్మా, మీరు అన్యాయం జరిగితే పోలీస్ స్టేషన్కి పోవాలా, అన్యాయం జరిగితే కోర్టుకి వెళ్ళాలా? ఎప్పుడన్నా వెళ్ళినారా?
కోర్టుకు అంత పోలేదు సార్, పోలేదు సార్.
వెళ్ళలేదు లేదు లేదు పోలేదు సార్,
ఎందుకు భయపడిపోలేదా?
లేదు సార్. ఉండే డబ్బులన్నీ పోయినాయి సార్.
భయమే లేదు సార్, భయం ఉంది సార్, భయం ఉంది. మా వాళ్ళు ఇద్దరే అన్న, మా తమ్ముడు అంతే, మాకు జనం ఎక్కువ లేరు అంతే. ఈ రోజు వస్తుంది రేపు వస్తుంది అని ఇట్లే ఇదైపోయినాం సార్.
తిరిగి తిరిగి అలసిపోయినారు అంతేనా?
అవును సార్, అవును సార్.
మరి ఎవరిని బెదిరించారా మళ్ళీ?
ఎవరు బెదిరించారో ఎంత పెద్ద కథ సార్, అది చెప్పకూడదు. భయం భయం ఉంది.
అర్థం చేసుకోవాలి సార్, పెద్ద కథ అంటే అర్థం చేసుకోవాలా.
ఉందమ్మా. ఈరోజు ఆదోని ప్రజలు కళ్ళారా చూడాలి, మీ అందరూ కూడా కళ్ళతో చూడండి. ఇద్దరు అమ్మలు అక్కలు పదేళ్ల నుంచి తమ స్థలం కబ్జా అయిందని సర్వే నెంబర్ ముప్పై ఐదు బై బి నందు ఐదు ఎకరాల భూమి కబ్జా చేసినారు.
మూడు వందల యాభై ఒకటి సార్ అది.
యాభై
మూడు వందల యాభై ఒకటి బి.
బి
తమరు గెలిచిన తర్వాత న్యాయం చేయండి, దీని విలువ వంద కోట్లు అంటున్నారు వీళ్ళు. ఆలోచన చేయండి, వంద కోట్ల రూపాయల భూమి పాపం వీళ్ళు ఎవ ఎవరు సంపాదించారు భూమిని?
మా అవ్వది సార్, మా అవ్వది, మా నాయనకు తల్లిది,
మన తల్లి
మొదలుది సార్ ఇది, ముందుది ఇది. నేను చిన్నప్పటి నుంచి మాదే ఉండే అట్లే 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 రాదులే రాదులే అనుకుంటే ఇట్లే అయిపోయింది సార్. మా నాయన మున్సిపల్ ఆఫీస్లో పనిచేస్తుండే చైర్మన్ దగ్గర. వద్దమ్మా రొంకొద్దు రొంకొద్దు అని ఇట్లే ఉన్నాం సార్, చేసుకుంటాం తింటాం అంతే.
మాదేవ్ కదా,
అవును సార్,
ఈమె చెప్పేది ఏంటంటే వాళ్ళ తాతల ఆస్తి. అంటే ఒకప్పుడు తాతలు ఆస్తి ఊర్లో కొనుక్కొని ఉంటారు. తర్వాత బిడ్డలు బిడ్డలకి అయ్యేసరికి రెండో తరం వచ్చేసరికి అది విలువ పెరిగిపోయి ఉంటది బాగా. ఆ విలువ ఇప్పుడు వందకు వంద శాతం వీళ్ళు మన ముందు ధైర్యంగా చెప్పలేకపోతారు. దానికి పెద్ద కథ ఉందంటారు. పెద్ద కథ ఉందంటే వెనక ఎవరున్నారు అనుకుంటారు చెప్పండి? ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అంటున్నావా? నిజమే కదా, ఇక్కడ ఉన్న ప్రజలంతా చెప్తా ఉన్నారు సాయి ప్రసాద్ రెడ్డి దోచుకున్నాడు ఈ పొలాన్ని అని అందరూ చెప్తా ఉన్నారు. వీళ్లకు భయం. ఎందుకు భయం చెప్పు? ఏదో ఒకటి
ఏమో ఏమో సార్ ఇట్లా బెదిరిస్తారు, అది చేస్తారు ఇది చేస్తారని భయం మాది.
భయం ఎందుకు చెప్పమ్మా?
మా నాయన ఊరు దొద్దమ్మా, ఇదే కష్టం చేసుకొని తిందామని అట్లే ఉన్నాం సార్ మేము.
ఆయన కాల్చి కూడా పడిపోయింది.
ఈయన చూడండి, ఊర్లో ఏ రకంగా ఈ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి దుర్మార్గాలు ఉన్నాయో ఒకసారి ప్రజలంతా ఆలోచన చేసుకోవాలి. ఆడబిడ్డలు, అక్కలు, అమ్మలు తాతల ఆస్తిని దోచేశారు. పదేళ్లు తిరుగుతూనే ఉన్నారు. పోలీస్ కేసు పెట్టారంటే పోలీస్ కేసు పెట్టద్దని భయపెట్టినారని చెప్తున్నారు. వాళ్ళ చుట్టూ తిరిగితే ఏదో రోజు కన్నా వస్తుంది వస్తుందని కొంత చేసుకుని తింటా ఉన్నారు. వంద కోట్ల ఆస్తి పరులు ఈరోజు ఆధారం లేకుండా ఏదో చేసుకుని బతికే పరిస్థితి ఉందంటే మీరు ఆలోచన చేయండి ఎంత దారుణంగా ఉందో ఆదోని పరిస్థితి. ఇట్లాంటి ఇట్లాంటి వాళ్ళు కొన్ని వందల మంది ఆదోనిలో ఉన్నారు. నోరెత్తలేరు. గట్టిగా మాట్లాడితే రౌడీలు ఇంటి మీదకి వస్తారు. ఇంకొకసారి గట్టిగా మాట్లాడితే నేరుగా పోలీసులే ఇంటికి వస్తారు. ఇంకొంచెం గట్టిగా మాట్లాడితే ఇంట్లో ఎవరన్నా మగవాళ్ళు ఉంటే ఎత్తుకుపోతారు. ఈ పరిస్థితిని ఎంతకాలం భరించాలి? ఆదోని ప్రజలు నిర్ణయం చేసుకోవాలి. ఏ ఊర్లోన్నా ఈ పరిస్థితి ఉందా అని అడుగుతా ఉన్నా. ఈ ఒక్కరికే ఇలా ఉంటే ఎన్ని వందల కుటుంబాల దగ్గర ఇట్లా వందల వందల కోట్ల రూపాయల ఆస్తిని కొట్టేసి సాయి ప్రసాద్ రెడ్డి ఎంత అన్యాయం చేశాడో ప్రజలకి, ఏ విధంగా అడ్డంగా అక్రమంగా సంపాదిస్తా ఉన్నాడో, ప్రజల్ని గుప్పెట్లో పెట్టుకొని అణిచేస్తున్నాడో ఆదోని ప్రజలు ఒకసారి అర్థం చేసుకోవాలి. ఈ సాయి ప్రసాద్ రెడ్డి అక్రమాలకు కానీ ఆయన కబ్జాలకు కానీ అసలు కులము మతము ఉందా? వీళ్ళు హిందువులని వీళ్ళ మీద చేపడతాడు. ఏ ఈయన చేసిన కబ్జాల్లో ముస్లింలు లేరా? సాయి ప్రసాద్ రెడ్డి చేసిన కబ్జాల్లో క్రిస్టియన్లు లేరా? ఏ కులం వాళ్ళు లేరు? అయ్యా ఒక్కసారి ఆలోచించండి, కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ఈ దుర్మార్గుణ్ణి తప్పనిసరిగా ఇంటికి పంపించాల్సిన రోజు వచ్చింది. మీ ఆస్తులు మిమ్మల్ని కాపాడాలి. మీరు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్తా ఉన్నా, ఎక్కడో అక్కకి ఎక్కడో అమ్మకి జరిగింది మా ఇంటికి జరగలేదులే అనుకుంటారా మీరు? అక్కకి జరిగిన అన్యాయం రేపో ఎల్లుండో మీకు జరగదా? జరుగుతుందా లేదా? దుర్మార్గుడు ఎవరిని వదిలిపెట్టాడు, ఎవరి ఆస్తుల్ని వదిలిపెట్టాడు, ఎవరు చల్లగా ఉంటే వదిలిపెట్టాడు, ఎవరు కడుపు నిండా తింటే వదిలిపెట్టాడు. ఎప్పుడు కూడా ఎక్కడో జరు అన్యాయం జరుగుతూ ఉందిలే, ఎవరో ఆడబిడ్డకు అన్యాయం జరుగుతుందిలే, మనకేం సంబంధం అని ఇంట్లో కూర్చుంటే రేపు మన ఇంటికి వచ్చినప్పుడు ఎవరు మిమ్మల్ని అడ్డుపడతారు?
రేపు మన మీద పడినప్పుడు, మన బిడ్డల మీద పడినప్పుడు, మన ఆస్తుల మీద పడినప్పుడు మిమ్మల్ని కాపాడేది ఎవరు? ఎంతకాలం మౌనంగా ఉంటారు? పోలీస్ కేసు పెట్టేలేని ధైర్యం కూడా లేకుండా చేసి వాళ్ళని భయపెట్టారంటే, బాధ పెట్టారంటే కడుపు తరుక్కుపోదా? ఆదోని ప్రజలు ఆలోచన చేయాలి. ఈ కుటుంబం మన కుటుంబం కాదా? ఈ కుటుంబం బాధ్యత మనం తీసుకోలేమా? వంద కోట్ల ఆస్తిపరులు ఈరోజు ఏదో చేసుకుని బతుకుతున్నామండి అంటే ఎంత బాధ ఉంటుందో ఆలోచన చేయండి. రేపు మీ మీ ఆస్తులకు కానీ, మీ తల్లిదండ్రులు సంపాదించి మీకు ఇచ్చిన ఆస్తులకు కానీ ఈ ఊర్లో రక్షణ ఉందా అని అడుగుతా ఉన్నా. మిమ్మల్ని కాపాడగలిగే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అడుగుతా ఉన్నా. ఇలాంటి పరిస్థితి మీకొస్తే ఏం చేస్తారు అని అటు హిందువులను కానీ